విశ్వావసునామ సంవత్సర ఆశ్వీజ శుక్లపక్షం రోజు దశమి రోజు వచ్చే విజయదశమి శుభాకాంక్షలు. గత 30 సంవత్సరాలుగా ఇంతకుముందు పెద్దలు డాక్టర్ మురళీధరరావు గారు చెప్పినట్లు గతంలో ఆర్య సమాజ్ వరకే పరిమితమైన ఈ పండుగను మహబూబ్ నగర్లో ఉన్న అందరి హైందవ బంధువులను కలుపుకొని పెద్ద ఎత్తున నిర్వహించాలని గతంలో ఉన్న స్థలాన్ని మార్చి స్థానిక జడ్పీ చైర్మన్ ఆఫీస్లో ఉన్నటువంటి తుకారాం స్టేడియంలో గత 26 సంవత్సరాలుగా చేయడం జరిగింది. మధ్యలో 2 సార్లు ప్లేస్ మార్చి చివరిగా గత సంవత్సరం మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ మరియు పట్టణంలో ఉన్న అందరం నిర్ణయించుకొని జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో నిర్వహించడం జరిగింది. అయితే మీకు స్పెషల్గా ఈ విషయాన్ని చెప్పడానికి కారణం ఏంటంటే దసరాను 2 రకాలుగా చేసుకుంటారు. ఢిల్లీలో అఫీషియల్గా ప్రభుత్వ పరంగా రామ్లీలా మైదానంలో మోడీ గారు ఎవరు ప్రధానమంత్రి ఉన్నా వారు వెళ్తారు, ఎవరు ప్రతిపక్ష నాయకులు ఉన్నా వెళ్తారు. ఆ రావణాసుర సంహారము రామ్లీలా జరిపిస్తారు అఫీషియల్గా. మన దక్షిణ భారతదేశంలో మాత్రం మైసూరు రాజ్యంలో వడయార్ రాజు గారు పెద్ద ఎత్తున ఊరేగింపు, అంబారి, ఏనుగులు, గుర్రాలు అన్ని రకాల ఊరేగింపులతోనూ వివిధ దేవతల వేషధారణలతోన కలిపి వాళ్ళు నిర్వహిస్తారు. పాలమూరు పట్టణంలో నిర్వహిస్తున్న మన దసరా కమిటీ ఈ ఆర్య సమాజం మరియు దసరా ఉత్సవ సమితి యొక్క ప్రత్యేకత ఏంటంటే దక్షిణ భారతదేశానికి సంబంధించిన ఊరేగింపు సంప్రదాయం, ఉత్తర భారతదేశానికి సంబంధించిన రావణాసుర సంహారం, రామలీల రెండూ కలిపి నిర్వహిస్తున్నటువంటి ఘనమైన పండుగ ఇది. తెలంగాణలో ఏ జిల్లా కేంద్రంలో జరపనటువంటి విధంగా పెద్ద ఎత్తున జరుపుతాం. చివరిగా మన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన బాణసంచాలను వెలిగించడమే కాకుండా ఫైనల్గా దసరా రోజు రావణాసుర సంహారాన్ని చేయాలనే ఉద్దేశంతో చివరికి బాణసంచా కూడా రెగ్యులర్ బాణసంచాకు దీనికి తేడా ఉంటుంది. ఈడ కాల్చే ప్రతి ఒక్క బాణసంచా కూడా మన సంప్రదాయము, సంస్కృతి, హైందవ ధర్మానికి రిలేటెడ్గానే ఆ బాణాలను కూడా తయారు చేయించుకోవడం జరిగింది. చివరిగా రావణాసుర సంహారంతో ఈ దసరా ఉత్సవాలు జరిగిపోతాయి. కాబట్టి మీ ద్వారా ప్రపంచానికి, సమాజానికి, ఇప్పుడు యూట్యూబ్ ద్వారా ప్రపంచంలో ఎవరైనా చూడొచ్చు కాబట్టి పాలమూరు పట్టణంలో నిర్వహిస్తున్నటువంటి దసరా ఉత్సవాలు భారతదేశంలోనే ఒక ప్రత్యేకమైన ఉత్సవాలుగా మీరు ప్రపంచానికి తెలియజేయాలని, రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ మంది వచ్చి దసరా పండుగలో పాల్గొనే విధంగా మీ మీడియా ద్వారా ప్రపంచానికి తెలియజేయాలని దసరా ఉత్సవ కమిటీ సభ్యునిగా నా యొక్క ప్రార్థన. Thank you.
ఎప్పటి నుంచో మనకు వస్తున్న ఈ పద్ధతి దసరా ఉత్సవాలు ఆర్య సమాజం నుంచి ధ్వజాన్ని తీసుకొని బయలుదేరి ఆర్య సమాజ్ దసరా కట్ట దగ్గర మనం జెండా ఆవిష్కరణ చేసి దాని తర్వాత మనం జులూస్ తీసుకొని దసరా ఉత్సవాలు చేసుకుంటున్నాము. ఈసారి కూడా అదేవిధంగా 4 గంటలకు మనకు ఆర్య సమాజ మందిరం నుంచి జెండా తీసుకొని ధ్వజదారి బయలుదేరి దసరా కట్ట దగ్గర 4:30 లోపల మనం జెండా వందనం చేసుకొని 6 గంటల వరకు మనకు కార్యక్రమం ముగించేటట్టుగా 4 మనము బాయ్స్ కాలేజ్ గ్రౌండ్ స్టేజ్ పైన ప్రోగ్రాం ఉంటుంది. పెద్దలు వాళ్ళ సందేశం ఇచ్చి తర్వాత బాణసంచా ఉంటుందన్నమాట. ఈసారి కార్యక్రమం అందరూ విచ్చేసి దాన్ని జయప్రదం చేయాలి.